హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం నాలుగు అక్షరాల నామం మూడు వందల ఇరవై ఏడవ నామం కళావతి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం కళావత్యైనమః అని చెప్పుకోవాలి. చతుషష్టి సంఖ్యాః కళా అస్యాం సంతతి కళావతి అంటే అరవై నాలుగు కళలు కలిగినది. చతుషష్టి కళలు అంటే వృత్తి కళలు, లలితా కళలు, ఇవన్నీ మనం గతంలో చెప్పుకున్నాం. కానీ ఇప్పుడు పరమేశ్వరి కళలను చూద్దాం. అగ్ని కళలు, సూర్య కళలు, చంద్ర కళలు, బ్రహ్మ కళలు, విష్ణు కళలు, రుద్ర కళలు, ఈశ్వర కళలు, సదాశివ కళలు, ఇలా ఈ రకంగా అనేక రకాలైనటువంటి కళలు కలిగి ఉన్న తల్లి కళావతి. ఈ కళలు ఒకసారి మనం వివరంగా చూసుకుంటే అగ్ని కళలు పది, ధూమ్ర ఉష్ణ జ్వలిని జ్వాలిని విస్ఫులింగిని సుశ్రీ స్వరూప కపిల హవ్యవాహిని కవ్యవాహిని. సూర్యకళలు పన్నెండు, హాసిని తాపిని ధూమ్ర మరీచి జ్వాలిని రుచి సుషుమ్న భోగద విశ్వ బోధిని ధారిణి క్షమా. అలాగే చంద్రకళలు పదహారు ఉంటాయి. అమృత మానద పూష తుష్టి ధృతి శశిని చంద్రిక కాంత జ్యోత్స్న శ్రీప్రీతి అంగద పూర్ణ పూర్ణామృత. అలా బ్రహ్మకళలు పది, సృష్టి బుద్ధి స్మృతి మేధ కాంతి లక్ష్మి ద్యుతి స్థిరాస్థితి సిద్ధి. విష్ణు కళలు కూడా పదే, జర పాలిని శాంతి ఈశ్వరి రతి కామిక వరద హ్లాదిని ప్రీతి దీర్ఘ. రుద్రకళలు పది, తీక్షణ రౌద్రి భయ నిద్ర తంత్ర క్షుధ క్రోధిని క్రియ ఉద్గార మృత్యు. ఈశ్వర కళలు నాలుగు, పీతాశ్వేత అరుణ అసిత. సదాశివ కళలు మళ్ళీ పదహారు, నివృత్తి ప్రతిష్ట విద్య శాంత ఇంధక దీపిక రోచిక మోచిక వర సూక్ష్మ సూక్ష్మామృత జ్ఞాన జ్ఞానామృత ఆప్యాయని వ్యాపిని వ్యోమరూప. ఇలా ఈ కళలన్నీ కూడా తనలో కలిగి ఉన్నది కాబట్టి అమ్మ కళావతి. వేదాలు, వేదాంగాలు, స్మృతులు, పురాణాలు మొదలైన విద్యా కళలన్నీ కలిగి ఉన్నది. ఇవి కాక షోడశ కళలని విడిగా ఉన్నాయి. ప్రశ్నోపనిషత్తులో సుకేశుడు అనే విద్యార్థి పిప్పలాద మహర్షిని అడుగుతాడు, గురుదేవ, షోడశ కళా ప్రపూర్ణుడు అంటే ఎవరో, అతను ఎక్కడుంటాడు అనేది నాకు తెలియజేయవలసిందని. పిప్పలాదుడు చెప్తాడు, సుకేశ, నువ్వు అడిగిన పదహారు కలిగిన కళలు కలిగిన పురుషుడు, ఆ కళలన్నీ కూడా అతని నుంచే పుడుతున్నాయి. అవి షోడశ కళలు. ప్రాణము, శ్రద్ధ, ఆకాశము, వాయువు, అగ్ని, జలము, భూమి, ఇంద్రియాలు, మనస్సు, అన్నం, బలం, తపస్సు, వేదమంత్రాలు, కర్మలు, లోకాలు, ప్రాణుల పేర్లు అన్నీ కూడా ఆయన నుంచే వస్తున్నాయి.
ఈ రకంగా అన్ని కళలకు రూపమైనటువంటిది ఆ పరమేశ్వరి. అందుకే ఆమె కళావతి అనబడింది. ఈ కళల వల్లనే లోకంలోని సమస్త జీవుల జీవన కార్యాన్ని నడుపుతుంది. కళల్లో ఆమెకున్న ప్రావీణ్యం ఈ సృష్టి రచన నిర్వహణ చూస్తూ కూడా ఇంకా ఆమె కళా నైపుణ్యం గురించి వేరే చెప్పడం మనం మన వల్ల కాదు. సకల కళా స్వరూపిణి అయినటువంటి కళావతి అమ్మ పరమేశ్వరి అని సుకేశుడికి చెప్పాడు. ఈ విద్య నేర్చుకునే వాళ్ళు, కొత్తగా విద్యలు మొదలుపెట్టే వాళ్ళు, వివిధ రకాల కళలు నేర్చుకుంటున్న వాళ్ళు, కళాకారులు అనగా ఏ రంగంలో అయినా సరే నేర్చుకోవడానికి, రాణించడానికి, అభివృద్ధికి, గుర్తింపుకు ఇది గొప్ప నామమంత్రం. ముఖ్యంగా పరిశోధకులకి ఇది ఎంతో గొప్ప నామం. ఈ నామాన్ని లలితా సహస్రంతో సంపుటీకరణ చేస్తే ఈ మొత్తం కళలన్నిటికీ కూడా మనం త్వరగా నేర్చుకునే స్థితి ఉంటుంది. ఓం ఐం హ్రీం శ్రీం కళావత్యై నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞ నమః, శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.